రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి స్వీకరిస్తున్న వినతుల్లో రెవెన్యూ సంబంధిత సమస్యలపైనే అధికంగా ఫిర్యాదులు వస్తున్నాయని సీఎం చంద్రబాబు అన్నారు. అన్నింటినీ పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చంద్రబాబు చిట్చాట్ కి సంబంధించి పూర్తి వివరాలేంటి?
శ్వేత, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ వినతుల స్వీకరణలో భాగంగా పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ కు అయితే వచ్చారు. ఆయన ప్రతి శనివారం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ కు వచ్చి ప్రజల నుంచి వివిధ రకాల సమస్యలు, అలాగే కార్యకర్తలను శ్రేణులు నేరుగా కలుగటం, అలాగే వచ్చిన వారందరి నుంచి వినతులు స్వీకరించడం అనేది కార్యక్రమంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా ఆయన గత మూడు సార్లు పార్టీ ఆఫీస్కి వచ్చినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు రాష్ట్రం నలుమూల నుంచి కూడా పెద్ద ఎత్తున అనేక రకాల సమస్యలతో ప్రజలు అనేది తరలి రావడం జరుగుతుంది. వేలాదిగా ఒక్కసారిగా వచ్చి అందరూ కూడా వినతులు ఇచ్చేందుకే చూస్తున్నారు. అయితే ఇప్పటి వరకు చూసిన వినతుల వాటిని కూడా వీరు ఒక అధ్యయనం అనేది చేశారు. దాన్ని బట్టి అక్కడ కలిసిన మీడియా ప్రతినిధులతో చంద్రబాబు దీని గురించి కూడా మాట్లాడారు. ఏదైతే ఎక్కువగా రెవెన్యూ సంబంధిత సమస్యలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ఆయన అంటం జరిగింది. ఏదైతే వినతులు ఎన్నున్నా సరే అన్నిటి సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పి కూడా స్పష్టం చేశారు. గత ఐదేళ్ల కాలంలో జరిగిన రెవెన్యూ సంబంధిత సమస్యలకు సంబంధించి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్న వాటన్నిటి పరిష్కారానికి ఒక ప్రత్యేక వ్యవస్థ, అలాగే ఒక కార్యాచరణ రూపొందించాలని నిర్ణయించినట్లు కూడా చెప్పారు. ఏదైతే రెవెన్యూ సమస్యకి కారణమైన అధికారుల మీద కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. రెవెన్యూ శాఖ సమస్యలకు కారణమైన అధికారులపై చర్య తీసుకోవడంతో పాటు ఏదైతే తమ వద్దకు వస్తున్న ఫిర్యాదులు కనుక పరిశీలిస్తే ప్రతి మండలంలోనూ కూడా ఒక రెవెన్యూ సంబంధిత భూ కుంభకోణానికి సంబంధించిన సమస్య వెలుగు చూస్తుందని చెప్పి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా రికార్డులు తారుమారు చేయటం, అలాగే రీసర్వే అస్తవ్యస్తంగా జరపడం వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడిన అందువల్ల ఈ ఈ తరహా సమస్యలు ఎక్కువ వస్తున్నాయని చెప్పి ఫిర్యాదులు కూడా తమ వద్దకు వచ్చే వాటిలో మెజారిటీ శాతం కూడా ఇవే ఉంటున్నాయని చెప్పి కూడా ఆయన అభిప్రాయపడటం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఈ రెవెన్యూ సంబంధిత సమస్య ఏదన్నా సరే వాటి పరిష్కారానికి మాత్రం సత్వర పరిష ప్రాధాన్యం చూపుతామని చెప్పి కూడా వెల్లడించడం జరిగింది. అలాగే ప్రజలు కూడా వినతులకు సంబంధించి పార్టీ కేంద్ర కార్యాలయం వరకు, అలాగే అమరావతికి వరకు కూడా రాకుండా ప్రతి జిల్లాలోనూ దీనికి సంబంధించి మా జిల్లాల వారీగా అయితే మంత్రులు, అలాగే నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు కూడా ఈ తరహా ప్రజా దర్బార్లు నిర్వహించి సమస్యలు, ప్రజల నుంచి సమస్యలకు సంబంధించిన వినతులు స్వీకరించే వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు కూడా చెప్పారు. ప్రతి సమస్యకి కూడా పరిష్కార మార్గం అయితే చూపుతాం కానీ నేరుగా ఎక్కడి దాకా రాకుండా కూడా ఎక్కడిచ్చినా సరే వాటికి తగ్గ పరిష్కార మార్గం ఉంటుందని కూడా చంద్రబాబు స్పష్టం చేశారు. మొత్తంగా చూస్తే కనుక ఒక వంద రోజులు, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి అరవై రోజులకు అవుతున్నందున వంద రోజులు ఒక కాల వ్యవధి పెట్టుకున్న ఆ వంద రోజుల్లో కూడా దెబ్బతిన్న వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టి చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే భూ కబ్జాదారులకు సంబంధించి కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా రెవెన్యూ శాఖను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే వినతుల ఎక్కువ తీసుకోవడంతో పాటు సమస్యల పరిష్కారం కూడా ప్రతి సమస్య పరిష్కారం అయ్యేలాగా అటు ఆర్థిక పరమైన సమస్యలు, అలాగే ఆర్థికేతర సమస్యలు ఇలా రెండు రకాలుగాను విభజించి, అలాగే శాఖల వారీగా కూడా వీటిని విభజించి వేటికది ఆయా శాఖకు సంబంధించి వీటిని పంపి ఒక నిర్దిష్ట కాల పరిమితిలోగా ప్రజలకి తమ సమస్య పరిష్కారమైందని సందేశం వెళ్ళేలోగా కూడా వ్యవస్థను ప్రత్యేక వ్యవస్థను రూపుదిద్దుతున్నామని చెప్పి కూడా సంబంధం చంద్రబాబు చెప్పడం జరిగింది. అలాగే వచ్చిన వినతులన్నీ ఉద్యోగులకు సంబంధించి కూడా ఎక్కువ పెద్ద ఎత్తున తమ సమస్యలకు సంబంధించిన వినతులు వస్తున్నందున వాటిని కూడా సపరేట్ చేసి దానికోసం ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేస్తా ఉన్నారు. అటు కార్యకర్తల సమస్యలతో పాటు వీటిని కలిపేయకుండా వేటికి విభజించి శాఖల వారీగాను అంశాల వారీగాను విభజించి వాటిని తీసుకుంటామని చెప్పి కూడా జరిగే చెప్పడం జరిగింది. అలాగే ప్రజలు జిల్లాల్లో కూడా పర్యటన సందర్భంగా ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకుండా కూడా పోలీస్ వ్యవస్థ ఇటీవల ఏదైతే ఆయన మడకశిర పర్యటన సందర్భంగా పోలీసులు కొంత అత్యుత్సాహం ప్రదర్శించారని విమర్శలు వెల్లువెత్తాయి. అలాగే దానికి సంబంధించి మంత్రి నారా లోకేష్ కూడా సిపిఐ కార్యకర్తలకు క్షమాపణలు చెప్పడం జరిగిందో వాటి గురించి కూడా ఆయన ముచ్చటించారు. ఏదైతే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నా అందుకు తగ్గట్టు కూడా పోలీస్ వ్యవస్థలో కూడా సమూల మార్పులకు శ్రీకారం చుడుతున్నామని చెప్పారు. ఏదైతే ప్రజలతో వారు సమన్వయం చేసుకుంటూ ఒక ప్రజా పోలీసింగ్ లాగా మంచి పేరు వచ్చేలాగా కూడా వ్యవస్థని తీర్చిదిద్దాం కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే తన శాఖల వారీగా సమస్య సమీక్షలు నిర్వహిస్తున్నారో వాటి వల్ల క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందులే తెలుసుకునేందుకు ప్రధానంగా ప్రాధాన్యం ఇస్తున్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలా చేయటం వల్ల కూడా సత్ఫలితాలు వస్తున్నాయని చెప్పి కూడా చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అలాగే రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ప్రాజెక్టులు అన్ని నిండటం, అలాగే రైతులు కూడా సంతోషం ఉండటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
ధన్యవాదాలు కృష్ణ.